ఆడపిల్లలకి మంచి స్నేహితురాలు ఎవరో చెప్పనా? ఆమెని కన్న తల్లే. నువ్వేదన్నా ఓపెన్గా చెప్పుకోవచ్చు, నువ్వేమన్నా మాట్లాడవచ్చు, కానీ ఏమవుద్దో ఏంటో తెలియదండి. కాస్త వయసు వచ్చేసరికి అమ్మ పాతబడిపోయిన వస్తువులా కనబడుతుందో ఏంటో మరి. వెంటనే నా మనసు అర్థం చేసుకున్న వాళ్ళు ఎవరు లేరండి. నీ వయసు దాటే వచ్చింది అక్కడికి, నీ వయసు నీ అనుభవాలన్నీ దాటి అక్కడికి వచ్చింది. కానీ నా సమకాలికులకి, నా సమూజ్జున్న వారికి నేను చెప్పుకుంటానని ఎక్కడైతే ఎవరికి చెప్పుకోవాలో అక్కడ మానేసి బయటకు పోయి చెప్పుకుని స్నేహితుల్ని ఎత్తుకుంటారో వాళ్ళెంత కొంపలు ముంచాలో అంత ముంచుతారు కాదా చెప్పండి? గుట్టుగా బతికే ఆడపిల్లల్ని రోడ్డుకి ఇచ్చి లేనిపోని ఎంకరేజ్ చేసేది ఎవరు? స్నేహితులు కదా చెప్పండి. వాళ్ళే ఏమంటారు చెప్పండి బయట, నీకేం కాదు మేము ఉన్నాం కదా, నీకెందుకు షెల్టర్ కదా, మేము ఇస్తాం కదా, మనీయే కదా, మేము ఇస్తాం కదా, ఏం కాదు బయటకు వచ్చేయండి అని చెప్తారు. ఇలాంటి ఎంకరేజ్మెంట్ అంతా ఇచ్చేది ఎవరు చెప్పిన స్నేహితులే. అందుకే బైబిల్ ఏముంది తెలుసా? దుష్ట సాంగత్యం మంచిగా ఉన్న యవనస్తుల నడవడికిని ఖచ్చితంగా చెరుపుతుంది. మంచి వ్యక్తిని ఎవరినైనా పాడు చేస్తుంది. అందుకే దేవుడు ఏమన్నాడంటే నిలబడొద్దు, నడవద్దు, కూర్చోవద్దు అక్కడ అన్నాడు. ఈ మూడు సూత్రాలు ఎందుకు చెబుతున్నాడంటే మీరు వెళ్ళాల్సిన మార్గము అది కాదు. చేస్తున్న పనులు చిన్న చిన్నవి అనుకోకండి, అవి ఎక్కడికి ఎవరు ప్రాణాలు తీసేస్తారో తెలియదు. ఈ ప్రేమ, ఈ వ్యామోహము, ఈ స్నేహాలు ఇవన్నీ మాయా మాయా.
Download Moj.